Andari Samacharam ఛానల్కి స్వాగతం. నర్సీపట్నం నియోజకవర్గం మాకవరపాలెం మండలం మామిడిపాలెం పంచాయతీలో దారుణ ఘటన. ఉపాధి హామీ పథకంలో tdp కి ఓటు వేసిన వారికి పనులు, వైసీపీకి ఓటు వేసిన వారిని వెళ్ళిపోవాలని హెచ్చరికలు. ఇది ప్రజాస్వామ్యానికి తీవ్ర అవమానం. జాతీయ ఉపాధి హామీ పథకం అందరికీ సమానమే అనే నిబంధనను NDA కూటమి ప్రభుత్వం ఎలా తుంగలో తొక్కిందో ఈ వీడియోలో స్పష్టమవుతుంది. ప్రజల హక్కులను హరించే ఈ విధానాన్ని మీరు తప్పనిసరిగా చూడాలి, షేర్ చేయాలి. అన్ని వార్తల నుంచి రోజువారీ నవీకరణల గురించి మరిన్ని వీడియోల కోసం Andari Samacharam ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్ను ఎప్పటికీ కోల్పోకుండా ఉండటానికి బెల్ ఐకాన్ను నొక్కడం మర్చిపోవద్దు.
ఏమండి చెరుపనికి వచ్చి ఎందుకు వెళ్ళేస్తున్నారు?
tdp వాళ్ళకి డిమాండ్ పెట్టారండి, వైసీపీ వాళ్ళకి డిమాండ్ పెట్టలేదు. ఆల్రెడీ గత మూడు నెలల నుంచి అలాగే మండలం చుట్టూ తిరుగుతున్నాం. సెల్లు రావడం, వెళ్ళిపోవడం, మాట్లాడితే మాకు tdp వాళ్ళు ఏం చెప్తే అదే పని చేస్తారని చెప్తున్నారు. వైసీపీ అనబడికి ఏ పని కూడా పెట్టట్లేదు, చాలా ఘోరం చేస్తున్నారు. అధికారులు కూడా పెట్టి ఇది కూడా పార్టీ పని తీసుకుంటున్నారు. ఎక్కడ కూడా ఏ పంచాయతీ కానీ ఏ మండలం కానీ ఎక్కడ ఏ నియోజకవర్గం కూడా ఇలా జరగలేదు.
మరి మీ
కానీ మరి ఎందువల్ల మీరు అధికారులు మరి tdp అంతే ఇష్టపడి మరి వైఎస్ఆర్సీపీ ఎందుకు అంత ఇష్టపడలేదు మాకు అర్థం కావట్లేదు.
మరి మీ వీఆర్పీని కలలేదా మీరు వెళ్ళి?
మా వీఆర్పీకి వెళ్తే మాకు పైనుంచి అధికారులు ఎవరికైతే పెట్టమంటే మేము వాళ్ళకే పెడతాము, మీరు వెళ్ళి అధికారులతో మాట్లాడుకుని చెప్పారు. అధికారులతో వెళ్ళి అక్కడ మండలాఫీసులో ధర్నా చేయడం జరిగింది. ఆల్రెడీ అక్కడ వాళ్ళకి మేము నోటీసులు ఇవ్వడం జరిగింది. డిమాండ్ కూడా తీసుకున్నారు. తీసుకొని కూడా ఏపీ మేడం కానీ ఎంపీడీ మేడం కూడా కానీ అసలు స్పందించలేదు. సర్పంచులకు కూడా పోనీ లేబర్ కాకపోయినా సర్పంచులు కూడా వెళ్తే వాళ్ళకి కూడా వాల్యూ ఇవ్వట్లేదు. మరి మీరు మీరు మాకు ఏదో న్యాయం చేస్తారని చెప్పి ఏపీ మేడం గారిని అలాగే ఎంపీడీ మేడం గారిని దయచేసి కోరుకుంటున్నాము. లేబర్ మాత్రం దయచేసి మీరు ఇబ్బంది పెట్టొద్దు.
మీ మేస్త్రికి రిజిస్ట్రేషన్ చేయలేదేంటి?
మా మేస్త్రీలకి రిజిస్ట్రేషన్ చేయలేదు. గత ఐదు సంవత్సరాల నుంచి నలుగురు మేస్త్రీలు నాలుగు గ్రూపులు మెయింటైన్ చేస్తున్నారు. tdp గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఆ నలుగురు మేస్త్రీలు రద్దు చేసి tdp కి సంబంధించి మేస్త్రీలు వేసుకొని వాళ్ళకే మా పని కూడా కల్పించి YSRCP పార్టీ అనుబడికి వాళ్ళకి పని కూడా కల్పించట్లేదు. చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇది మాకు న్యాయం చేస్తారని దయచేసి ఏపీ మేడం గారిని ఎంపీడీ మేడం గారిని మరీ మరీ రిక్వెస్ట్ గా కోరుకుంటున్నాం. Thank you madam.
Okay.
మాది Makavarapalem మండలం మామిడిపాలెం పంచాయతీ నుంచి గత మూడు నెలల నుంచి మేస్త్రీలు రిజిస్ట్రేషన్ చేయమని చెప్తున్నాం. ఐదు సంవత్సరాలు బట్టి నలుగురు మేస్త్రీని రిజిస్ట్రేషన్ చేసి ఉన్నాం. ఇప్పుడు ఏమైనా రద్దు చేసి మేస్త్రీలు రిజిస్ట్రేషన్ చేయమని మూడు నెలలు బట్టి తిరిగినా సరే ఇప్పటికీ కూడా చేయలేదు. అదే విఆర్పి మేడం గారు మొత్తం కలిపి ఒక పార్టీ పరంగానే ఒక పార్టీకి డిమాండ్ పెట్టి ఈ రోజు మిగతా వాళ్ళకి మాకు డిమాండ్ చేయడం పెట్టడం మానేశారు.